ప్రొద్దుటూరు నియోజకవర్గము ఎలక్షన్స్ పదమూడవ తేదీ చాలా దగ్గరలో ఉన్నాయి. కానీ ఈరోజు మాకు శుభదినం. ముందు టీడీపీ పార్టీలో ఉన్నాము, టీడీపీకి సేవ చేసాము, అక్కడ వాళ్ళతో కొంత స్నేహితపూర్వకంగానే ఉన్నాము. కానీ కొన్ని అనివార్య కారణాల వలన ప్రొద్దుటూరు డెవలప్మెంట్ గురించి ప్రొద్దుటూరు శాసనసభ్యులు రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఏం చేసినారు, ఆయన విధానాల గురించి మనం ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో రావడం జరిగింది. ముఖ్యంగా ఈ వార్డుకు సంబంధించిన వ్యక్తి మన చాను ఇన్ఛార్జ్గా ఉన్నారు. మన ఉద్దేశం, ఇద్దరి ఉద్దేశం ఒకటే, మన ఇద్దరు కలయికతో పార్టీని బలోపేతం చేయాలా, బలంగా తీసుకొచ్చి రాజమౌళి హైయెస్ట్ మెజార్టీ గెలిపించాలని మా ఆశ, మా కోరిక. చాంద్ బాషాది కానీ మాది కానీ. ఇంకొక విషయానికి వస్తే, ప్రొద్దుటూరు విషయానికి వస్తే తెలుగుదేశం అభ్యర్థిగా నంద్యాల వరదారెడ్డి గారు ఉన్నారు. ఆయన చాలా మంచోళ్ళే. ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు ప్రొద్దుటూరుకు కొన్ని ఎమ్మెల్యేగా శాసనసభ్యునిగా పనిచేసినారు. ఆయన మంచోడు. కానీ ఆయన వయసు చాలా చెడ్డది, eighty years eighty five years. ఇవాళ కోరుకునే జనాలు యువతరం కావాలా, యువకులు ముందుకు పోవాలా అనే ఉద్దేశం నిదానాలతో పోతున్నారు అని తప్ప, ఇంకా రాజమౌళి గురించి చెప్పాలంటే టైం లేదు కాబట్టి రెండే రెండు ఉదాహరణలు చెప్తా. ఆయన గతంలో వార్డు మెంబర్గా ఆయన జీవితం స్టార్ట్ చేశారు. రాజమౌళి అనే వ్యక్తి వార్డు మెంబర్ గెలిచి చైర్మన్గా అయ్యి ఎమ్మెల్యేగా రావడం కూడా జరిగింది. ఆ తర్వాత రెండో తిరిగి ఎమ్మెల్యే అయినాడు. ఈ బుద్ధ హ్యాట్రిక్ దగ్గరలో ఉన్నాడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి. కానీ ఆయన ఎమ్మెల్యేగా కాదు, వార్డు మెంబర్గా ఉన్నప్పటి నుంచి ప్రజల్లోకి పోవాలా, ప్రజలు నా ప్రజలు సేవ చేయాలా, ప్రజలు నాకు అంకితంగా దగ్గర ఉండాలా అనే భావంతో ముందుకు పోయాడు. ఆయన ఒక మాస్ ఒక మాస్ లీడర్. ఆయన రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఒక మాస్, ప్రజలతో ఉండేవాడి వ్యక్తి. నా జీవితము ప్రజలకే అంకితం అని నిదానంతో ముందుకు పోయాడు. దానికి కొన్ని పంచాయతీలు చేశాడు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేశాడు, వాళ్ళ అండగా ఉన్నాడు. కానీ ఆయన నిజ జీవితంలో ఒక పరిస్థితి ఎదురైంది. ఆయన కూతురు ఒక సామాన్య కుటుంబంలో ఉన్న వ్యక్తికి ప్రేమించింది. అరే నా కూతురు సామాన్య కుటుంబానికి ఒక ప్రేమించి ప్రేమించింది, నాకు ఒక న్యాయం కాదు, ప్రజలకు ప్రజలు ఇచ్చే న్యాయమే చేశాడు తప్ప వేరే న్యాయం ఆయన చేయలే. ఆయన మ్యారేజ్ చేశాడు. అది ఇంకొకటి.
దాతృత్వం అంటే దానం, దానం అనేది చాలా గొప్ప. ఆయన ఏం చేసినాడు, రాబోయే ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగు నాకు లాస్ట్ ఎలక్షన్స్ జరగబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నా తనయుడు తన కుమారుడు నేను టికెట్ ఇస్తాను, నేను టికెట్ నేను రాజకీయం నుంచి తప్పకుండా ఆయనే కాబోయే ఎమ్మెల్యే, ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన పోటీ చేయాలని చెప్పినాడు ఒక ప్రెస్ మీట్లో. కానీ ఆయనకి ఇద్దరు కుమార్తెలు, తన కుమారులు లేరు. తన అన్న కుమారుడుగానే నా కుమారుడిగా చెప్పి రాజకీయ జీవితం రాజకీయ రాజకీయ కాదు రాజకీయానిగా ఆయనే బలపరుస్తూ రెండు వేల ఇరవై తొమ్మిది కాబోయే నాయకుడు వచ్చే నాయకుడు ఆయనకు బలపరిచాడు. కానీ ఇవాళ ఎయిటీ ఎయిటీ ఎనభై సంవత్సరాలు వస్తే ఓట్ ఫ్రమ్ హోమ్ అని ఇంటికాడ గవర్నమెంట్ అలాట్ ఈసీ అలాట్ చేసింది. అలాంటి ఎయిటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు గవర్నమెంట్ కాదు, ప్రజలు సేవ చేయాలని కాదు, రాజకీయ తపన. నేను
అందరికి నమస్కారాలు. ప్రొద్దుటూరులో ఉండే నైన్టీన్త్ వార్డ్ ఫిట్టర్ ఫకరుద్దీన్ ఫ్యామిలీ చాలా పాత ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీ నుంచి మేము యాక్చువల్గా ముందు టీడీపీలో ఉన్నాము. ఇప్పుడు attraction of the leader Proddatur Rachamallu Prasad Reddy యొక్క యాక్టివిటీ, ఆయన స్టైలు, ఆయన యొక్క ఓపిక, దాన్ని బట్టి మేము వైఎస్ఆర్సీపీకి వచ్చినాము. చాలా టైం లేదు, ఏదో రెండు రెండు మాటలు మాట్లాడుతున్నాను. తప్పకుండా మంచి మెజార్టీ రావాలని అందరూ మనస్ఫూర్తిగా చేయాలని కోరుకుంటూ నేను విరమిస్తున్నాను.